గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే.
తీసుకుంటాం. ఒకటి. రెండవది, సభా మర్యాదను కాపాడండి, పర్సనల్ దూషణలకు వెళ్ళకండి దయచేసి. ఇంతకుముందే మాజీ స్పీకర్ గారు కూడా చాలా మంచిగా చెప్పిండ్రు. మీరైనా ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా పర్సనల్ దూషణలకు వెళ్లకుండా చర్చకు ఆస్కారం ఇవ్వండి, చర్చించండి, ప్రజలకు మంచి మెసేజ్ అందించే విధంగా సభ్యులనందరినీ కోరుతున్నాను. దయచేసి రాజగోపాల్ రెడ్డి గారు.
తప్పకుండా అధ్యక్ష, మీరు చెప్పినట్టు సభా మర్యాదను కాపాడే బాధ్యత మాది. మీ ఆధ్వర్యంలో తప్పకుండా చూడండి అధ్యక్ష, ఒకసారి మైక్ ఇచ్చినాక ఒక మాకు మాకు
రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్. రికార్డులను పరిశీలించి తప్పకుండా
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
చేసిద్దాం. Okay, right.
అధ్యక్ష, గతంలో ఒక మన హరీష్ రావు గారు కూర్చోండి.
తప్పకుండా తొలగిస్తాము, తప్పకుండా రికార్డును తెప్పించి తొలగిస్తాము, తొలగిస్తాను.
ఇగో అధ్యక్ష, కొన్నిసార్లు.